Friends, welcome to serials Adda. Friends, ఇక సోమవారం కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇక ఆనందిని ప్రేమగా అయితే ఆనంది ఇక మీదట నీ స్థానం కింద కాదు, నా పక్కన వచ్చి పడుకో అని చెప్పి అంటున్నా ఆదిత్య. అసలు కథలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇక కథలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక శశికాంత్ అయితే సునందతో ఇలా చెప్తూ ఉంటాడు కదా, సునంద నీ కొడుకు సంతోషం నీ కోడలు చేతుల్లోనే ఉంది. చూసావు కదా ఈరోజు ఆదిత్య ఆనందిని ఎంత చక్కగా అర్థం చేసుకున్నాడో. అయినా నీకేం కావాలి? నీ కొడుకు సంతోషం. నీ కొడుకు సంతోషంగా ఉండాలంటే ఆనంది తన పక్కనే ఉండాలి. నీ కోపాన్ని పక్కన పెట్టి ఆనందిని అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యి. అలాగే ఆనంది మునుపటి రోజు ఎలా ఉండేదో ఆదిత్యతో అలానే ఉండమని చెప్పు. ఇంతకన్నా నువ్వు తల్లిగా వాడికి చేసే మేలు ఇదే. నా మాట వింటావని నేను అనుకుంటున్నాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సునంద, నాకు కూడా అదే అనిపిస్తుంది. ఆదిత్య ఆనంది పక్కన లేకపోతే చాలా బాధపడుతున్నాడు. అలాగే ఆదిత్యనే ఆనందిని అంతలా అర్థం చేసుకున్నప్పుడు నేనెందుకు తనపైన కోపం చూపించాలి? అందుకోసమే ఆనందికి చెప్తాను, ఆదిత్యతో మునుపట్ల ఎలా ఉండేదానివో అలానే ఉండమని అని చెప్పి ఇక అనుకుంటుంది. ఇక ఆనంది మాత్రం ఆదిత్య గారేమో ఇక ఎప్పట్లాగానే తనతో పాటు గదిలో ఉండమని చెప్తున్నారు. కానీ అత్తయ్య గారికి అలా ఇష్టం లేదు. ఇప్పుడు నేనేం చేయాలి శివయ్య? భర్త మాట విని తను చెప్పినట్టుగా వినాలా, లేకపోతే అత్తయ్య మాటని పెడచెవిన పెట్టింది కోడలని చెప్పి అనిపించుకోవాలా అని బాధపడుతూ ఉండడంతో సునంద ఆనంది దగ్గరకు వస్తుంది. ఇక ఆనంది సునందం చూసి అలా నిలబడుతుంది. ఇక సునంద, నీతో ఒక విషయం మాట్లాడాలని వచ్చాను ఆనంది అని అంటుంది. ఇక చెప్పండి అత్తయ్య అని అంటుండడంతో ఆనంది, నేను నీ విషయంలో నిన్ను తప్పుగా అపార్థం చేసుకున్నానని నా కొడుకు మాటలు విన్నాక నాకు అర్థమవుతుంది. దానికోసం నేను పెద్దదానిగా నిన్ను క్షమించమని అడగలేను. అందుకోసమే నువ్వు మునుపట్ల ఆదిత్య గదిలోనే ఉంటూ ఆదిత్యకు కావాల్సినవన్నీ నువ్వే దగ్గర చూసుకో అని అంటుంది. దాంతో ఆనంది అత్తయ్య గారు అని అంటుంటే నేను చెప్పేది నిజమే అని అంటుంది. దాంతో ఇక ఆనంది thank you అత్తయ్య గారు, thank you so much అని చెప్పి ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉండడంతో ఇక సునంద ఆనంది కూడా ఆదిత్య పైన ఎంత ప్రేమ ఉంది, నేనే అపార్థం చేసుకున్నట్టున్నాను, తనని పట్టించుకోవట్లేదన్న ఆలోచనకైతే వస్తుంది. ఆ తర్వాత ఇక ఆనంది గదిలోకి అయితే వెళ్తుంది ఆదిత్య గారు అని చెప్పి. ఇక ఆదిత్య, ఏంటి ఆనంది ఇప్పుడు వచ్చేవే గదిలోకి, మా అమ్మ వెళ్ళమని చెప్పిందా అని అంటుండడంతో సైలెంట్గా ఉంటుంది. ఇక ఆదిత్య, ఆనంది మనిద్దరం భార్యాభర్తలం, ఒకవేళ మా అమ్మ నీతో అలా చెప్పినా నువ్వు నాతో ఆ విషయం గురించి చెప్పొచ్చు కదా, నీకు ఇప్పుడే చెప్తున్నాను, ఇక మీదట నీకు ఇంట్లో ఏ కష్టం వచ్చినా నేనున్నానని మాత్రం మర్చిపోకు. నేను నిన్ను ఒక మంచి ఫ్రెండ్లా మనస్ఫూర్తిగా నీతో అంత ప్రేమగా అభిమానంగా ఉంటున్నప్పుడు నువ్వు నా దగ్గర ఇలాంటి విషయాలు దాచిపెట్టొచ్చా అని అంటాడు. దాంతో ఇక ఆనంది, మీకు జ్యూస్ తీసుకొని రమ్మంటారా ఆదిత్య గారు అని అంటుండడంతో సరే తీసుకొని రా అని నవ్వుతూ చెప్తాడు. ఆ తర్వాత ఇక ఆనంది నువ్వు ఈరోజు ఇక మన గదిలోనే పడుకోవాలి అని అంటుండడంతో సరే ఆదిత్య గారు అని చెప్పి అంటుంది. ఇక ఆనంది చాలా సంతోషపడుతూ శివయ్య నా మొర ఆలకించావా, నేను ఆదిత్య గారి పక్కన ఉండలేకపోతున్నానని చాలా బాధపడ్డాను. ఇప్పుడు ఆదిత్య గారి పక్కనే ఉంటూ తను ఎలాగైనా నడిచేలా చేస్తానని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక రాత్రి అవ్వడంతో ఇక ఆదిత్య గదిలోకి వచ్చి ఆనంది కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఎంతకీ ఆనంది రాకపోవడంతో ఏం చేస్తూ ఉంటుంది ఆనంది, అన్నీ తన నెత్తిపైన వేసుకొని అన్నీ తన పనులే అన్నట్టుగా చేస్తూ ఉంటుంది. ఇంట్లో ఇంతమంది పని వాళ్ళు ఉండగా అసలు ఆనంది ఎందుకు పని చేయాలి అని చెప్పి ఏంటో ఈ ఆనంది అని ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక ఆనంది పాల గ్లాస్ తీసుకొని గదిలోకి వస్తుంది. ఇక ఆదిత్య గారు పాలు అని అంటుండడంతో ఏంటి ఆనంది ఇంత లేటు, నీ గురించి ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తున్నానో తెలుసా అని అంటాడు. ఎందుకు ఆదిత్య గారు అని అంటుండడంతో ఎందుకంటావేంటి, మనం రోజు కాసేపు సరదాగా మాట్లాడుకుంటాం కదా, ఈ 2 రోజులు నువ్వు నా గదిలో లేకపోయేసరికి నాకు చాలా బోర్ కొట్టింది ఆనంది అని చెప్పి చెప్తూ ఉంటాడు. దాంతో ఆనంది హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక పాలు తాగిన తర్వాత సరే ఆదిత్య గారిని ఇక చాప పరుచుకుంటూ ఉండడంతో ఆదిత్య ఏంటది అని అంటాడు. నేను రోజు చాప పైనే కదా పడుకునేది అని అంటుండడంతో ఇక మీదట నువ్వు చాప పైన పడుకోవాల్సిన అవసరం లేదు, నువ్వు నా పక్కనే బెడ్ పైనే పడుకో అని అంటాడు. దాంతో ఆనంది అది ఆదిత్య గారు అని అంటుండడంతో నాకే ప్రాబ్లం లేనప్పుడు ఎందుకు ఆనంది, అయినా ఏంటి నువ్వు అలా కింద నేను అలా పైన పడుకోవడం నాకు ఎలాగో అనిపిస్తుంది, నువ్వు కూడా ఇక మీదట బెడ్ పైనే నా పక్కనే పడుకోవాలని అంటాడు. దాంతో ఆనంది సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక ఆదిత్య ఆనంది ఏం ఆలోచిస్తున్నావు, వచ్చి పడుకో అని అంటాడు. ఇక ఆనంది అలా బెడ్ పైకి పడుకొని ఇక ఆదిత్య ఆనంది ఇక ఒకరు ఒకరి వైపుకు ఒకరు తిరుగుతారు. ఇక అలానే ఇద్దరు ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటుండడంతో ఆదిత్య కూడా ఏదో అలా అనిపిస్తుంది. ఇక ఆనంది పైన చాలా ప్రేమ కలుగుతుంటుంది. ఇక ఆదిత్య మనసులో ఇదేంటిది, నేను ఆనంది వైపు అలా చూడకూడదు అనుకుంటూనే అన్నిసార్లు చూస్తున్నాను, అయినా ఆనంది నా గురించి ఏమన్నా తప్పుగా అనుకోదు కదా అని చెప్పి అనుకుంటుండడంతో ఆనంది ఆదిత్య గారు నన్ను ఇష్టపడుతున్నారని నాకు అర్థమవుతుంది, అలాగే రేపటి రోజున మన అగ్రిమెంట్ పెళ్లి పేపర్ని అయితే చింపేయాలి, అదే నేను కోరుకుంటున్నానని సంతోషపడుతూ అయితే.